మహబూబ్ నగర్ సిఐటియు జిల్లా కార్యాలయంలో జడ్చర్ల మున్సిపల్ కమిషనర్లు సస్పెండ్ చేయాలని రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమావేశానికి సిఐటియు పట్టణ కన్వీనర్ రాజ్ కుమార్ అధ్యక్షత వహించగా, సిఐటియు జిల్లా కార్యదర్శి నల్లవెల్లి కురుమూర్తి మాట్లాడుతూ, గత 15 రోజులుగా సమస్యలు పరిష్కరించాలని విధులు నిర్వహిస్తూనే నిరసన తెలుపుతున్న మున్సిపల్ కార్మికుల పట్ల అమానుషంగా వ్యవహరిస్తూ సమస్యలు పరిష్కరించకపోగా కమిషనర్ రాజయ్య 10 మంది కార్మికులను తొలగించినట్లు, యూనియన్ నాయకుడిని విధుల నుండి తొలగించినట్లు చెబుతున్నారని, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ కార్మికులను తొలగించే అధికారం కమిషనర్కు లేదని, ఆ ప్రజాస్వామికంగా నిరంకుశంగా వ్యవహరిస్తున్న కమిషనర్ రాజయ్యను తక్షణమే సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. వెంటనే స్థానిక సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ని కోరారు.
జడ్చర్ల మున్సిపాలిటీలో గత 15 రోజులుగా విధులు నిర్వహిస్తూనే తమ సమస్యలు పరిష్కరించాలని నిరసన తెలియజేస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కమిషనర్ రాజయ్య గారు నిరసన తెలియజేయకూడదు, కమిషన్ వ్యతిరేకంగా మాట్లాడకూడదు, హక్కుల గురించి అడగకూడదు అనే పద్ధతుల్లో ఆయన రోజు కార్మికుల పట్ల అమానుషంగా మాట్లాడుతూ ఉన్నాడు. రెండోది, తొలగించాము, 10 మందిని తొలగించినామని చెప్పేసి అబద్ధం ప్రచారం చేస్తా ఉన్నాడు. చర్చలకు పిలవకుండానే మేము చర్చలకు పిలిచిన వాళ్ళు రావడం లేదని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ట్రేడ్ యూనియన్ నాయకులు ఎవరు చర్చలకు రాకూడదు, నాయకులు ఎవరు రాకూడదు, కార్మికులే నాతో మాట్లాడాలి, కార్మికులే సమస్యలు గురించి చర్చించాలని చెప్పేసి అప్రజాస్వామిక పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నాడు. రెండో వైపు అక్కడ పనిచేస్తున్నటువంటి డిప్యుటేషన్ పద్ధతిలో పనిచేస్తున్న శానిటరీ ఇన్స్పెక్టరు నగేష్ గారు మహిళల పట్ల అమానుషంగా, ఓ రకంగా అశ్లీలంగా, అసభ్యంగా ద్వంద్వార్థాలతో మాట్లాడుతూ ఉన్నాడు. చచ్చినా, శుభకార్యాలున్న అశుభ కార్యక్రమంలో సెలవులు ఇవ్వము, మీరు రోజంతా పనిచేయాలనే పద్ధతిలో ఈరోజు అక్కడ వ్యవహారం జరుగుతూ ఉంది. ఉమ్మడి జిల్లాలో ఒక పూట 8 గంటల పని విధానం అమలు అవుతా ఉంది. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటలు మేము పనిచేస్తామని చెప్తే అట్లా కాదు, రెండు పూటలు ఉదయం 5 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు మీరు పనిచేయాలని చెప్పేసి ఈరోజు అక్కడ ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాడు. ఎవరైనా ప్రశ్నిస్తే, అడిగితే వాళ్ళపైన మీరు పనిలోకి రావద్దు, మిమ్మల్ని తీసేసినామని చెప్పేసి అప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నారు. అక్కడ పనిచేస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు, ఆ యూనియన్ నాయకుడు ఉన్నటువంటి వెంకటేశ్వరుడు నిన్ను తొలగించిన, విధుల్లోకి రావద్దని చెప్పేసి ఈరోజు అల్టిమేటం విధించడం అంటే ఈరోజు అక్కడ ఒక రాజు మాదిరిగా అక్కడ ఉన్నటువంటి కమిషనర్ రాజయ్య గారు వ్యవహరిస్తా ఉన్నారు. ఆయన పైన జిల్లా కలెక్టర్కి ఇప్పటికి 2 సార్లు కంప్లైంట్ చేశాం. జిల్లా జెడ్పీ సీఈఓ వెంకటరెడ్డి గారిని విచారణ అధికారిగా నియమించడం జరిగింది. అయినా ఆయన ఇప్పటికి కూడా వెనక్కి తగ్గకుండా, సమస్యలు పరిష్కరించకుండా ఏకపక్షంగా ఈరోజు కార్మికులను వేధిస్తా ఉన్న పరిస్థితి ఉంది. లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. అదే రకంగా పని చేస్తా ఉన్నటువంటి ప్రత్యక్షంగా రిజిస్టర్ సంతకం చేయాలి. ప్రత్యక్షంగా సంతకాలు తీసుకుని అట్లా కాకుండా ఫోటో సిస్టమ్ పెట్టి ఉదయం 2 సార్లు, సాయంకాలం 2 సార్లు ఫోటో తీసి ఏ ఒక్క కార్మికుడు లేట్ అయినా లేదా 5 నిమిషాలు అక్కడ పనిలో లేకపోయినా ఇబ్బంది పెడతా ఉన్న పరిస్థితి ఉంది. ఆ రకంగా ఆబ్సెంట్ చేసి డబ్బులు గుంజుతా ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. రెండో వైపు జవాన్లు ఉన్నటువంటి వాళ్ళు ఏ ఒక్కరు అక్కడ సీనియర్లుగా ఉండి చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నా, కామాండర్లు ఉన్నటువంటి వాళ్ళు ప్రమోషన్ సిస్టమ్ ఇచ్చి ఆ రకంగా వాళ్ళు తీసుకోవాలి. కానీ ఎకాఎకిన జవాన్లుగా రాత్రి రాత్రిగా జవాన్లుగా అపాయింట్మెంట్ అవుతారు, ఆఫీసులో సిబ్బంది అపాయింట్మెంట్ అవుతారు. ఈ రకంగా అక్రమ పద్ధతుల్లో అక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా పనిచేస్తా ఉన్న పరిస్థితి. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సిఐటియుగా సీనియారిటీ ప్రకారంగా ప్రమోషన్లు కల్పించాలి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని జవాన్లుగా నియమించాలి. అక్రమ పద్ధతుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తొలగించాలని, అట్లాగే శానిటేషన్ ఇన్స్పెక్టర్ యొక్క వేధింపులు అరికట్టాలని, కమిషనర్ సస్పెండ్ చేయాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తా ఉంది. ఈ సమావేశానికి కేవీపీఎస్, అట్లాగే ఇతర సంఘాలు, భవన నిర్మాణ కార్మిక సంఘం, పట్టణ పౌర సంఘాల సమాఖ్య, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఇట్లాంటి అన్ని సంఘాలు కూడా వచ్చి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో జడ్చర్ల జరుగుతున్న పోరాటానికి సంఘీభావం తెలిపిన, మద్దతు తెలుపుతున్నారు. ఈ సమావేశంలో తీర్మానం చేసి అక్కడ ఉన్నటువంటి కమిషనర్ సస్పెండ్ చేయాలని చెప్పేసి, శానిటరీ ఇన్స్పెక్టర్ పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమస్యలు రేపు పరిష్కారం కాకపోతే నిరవధిక సమ్మెకైనా సిద్ధమవుతా ఉన్నారు కార్మికులు. చివరికి అది ప్రజా పోరాటంగా కూడా ముందుకు వస్తుంది. కాబట్టి అవసరమైతే కమిషనర్ పైన కరపత్రం వేస్తాం, అవసరమైతే నిరాదీశ కూర్చుంటామని చెప్పేసి సందర్భంగా ఆయన హెచ్చరిక చేస్తా ఉన్నారు.